అంటే మరి మీరు పదకొండు రోజుల్లో ఎలాంటి పరిష్కారం చూపిస్తారు?
అమ్మా, ప్రతి ఒక్కరికి సమస్య అనేది సర్వసాధారణం. ఈ సృష్టిలో సుఖము సంతోషము ఎలాగో నష్టము లాభము అనేది కూడా అలాగే. చాలా మంది భార్యాభర్తల సమస్యలు, తర్వాత ప్రేమించుకున్న వారి మధ్య విభేదాలు రావడము, విడిపోవడము, తర్వాత వచ్చేసి చెడు పూజలు వల్ల కొంతమంది నష్టపోయి, బిజినెస్ల వల్ల నష్టపోయి, అలాగే చదువులో, విదేశ ప్రయాణంలో ఇలా ఎన్ని ప్రయత్నాలు పెట్టినా కూడా, రియల్ ఎస్టేట్ లో కూడా ఎన్ని ప్రయత్నాలు పెట్టినా కూడా ఆ ప్రయత్నాలలో విఫలం అయిన తర్వాత కొంతమందికి అసలు మా జాతకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మన దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళకి మనము వాళ్ళ జాతకంలో ఏం జరిగింది, అసలు వాళ్ళ జాతకంలో దోషాలు ఉన్నాయా, లేకపోతే ఎవరైనా ఏదైనా ప్రయోగం చేశారని దాన్ని వాళ్ళ జాతకాలు మేము చూసి, వారి హస్తరేఖలు చూసి, వాళ్ళ ముఖ కవళికలు చూసి మేము జ్యోతిషం చూస్తూ వస్తున్నాము. అలాగే ఈ పదకొండు రోజుల్లో కూడా ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు ఉన్నవారికి కూడా మేము పదకొండు రోజుల్లో కూడా వాళ్ళకి యంత్ర తంత్ర మంత్ర కొన్ని పూజలు చేసి కూడా మేము పరిష్కారం ఇస్తూ వస్తున్నాము. అలాగే వాళ్ళు కూడా చాలా మంది బాగుపడుతున్నారు. వారు మరి కొంతమందికి చెప్తూ వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకుని రావడం కూడా జరుగుతుంది.
అంటే మీరు ఇక్కడ హైదరాబాద్ లో ఉంటే ఇక్కడ హైదరాబాద్ కి రావచ్చు. వీళ్ళు హైదరాబాద్ లేని ఇంటర్నేషనల్ వాళ్ళు అయితే, అంటే వేరే కంట్రీస్ లో ఉంటే మరి వాళ్ళకి ఎలా గురువు గారు దగ్గరికి రాలేరు కదా?
అమ్మ, మీరు అడిగింది చాలా మంచి ఆన్సర్. ఇప్పుడు వచ్చేసి నేరుగా పక్క పక్కన ఉన్న వాళ్ళు వచ్చేసి వస్తుంటారు. ఈ ఆంధ్ర వాళ్ళు, తర్వాత తెలంగాణ వాళ్ళు, దగ్గర పాటలు ఉన్న వాళ్ళు ఫోన్ చేసుకుని వస్తుంటారు. కొంతమంది ఇంటర్నేషనల్ అనేది మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, లండన్, అమెరికా, కెనడా ఇలాంటి వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని వాళ్ళు ఎవరు లేరు, అందరికీ సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి తెలుసుకోవాలని ఆలోచన ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే మా వాట్సాప్ నెంబర్కి వచ్చేసి వారి జాతకము, వాళ్ళ ఫోటో, వాళ్ళ హస్తరేఖలు పంపిస్తే వారి జాతకంలో ఉన్న సమస్యలన్నింటినీ మేము చూసి వాటి పరిష్కారాలు కూడా మేము ఫోన్ ద్వారా చెప్తుంటాము. ఫోన్ ద్వారా వాళ్ళ ధర్మ సందేహాలు ఏదన్నా కూడా అడిగి తెలుసుకొని వాళ్ళకి మేము ఏ పూజ చేయాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఏ రోజు ఏమి చేయాలనేది మేము ఫోన్లో కూడా చెప్తూ వస్తుంటాము.